నమస్కారం, నా పేరు Nagaraju Geologist. ఈరోజు నేను కనగల్ మండల్ రేగట్టే గ్రామం నర్సింగ్ భట్ల శివారు అండ్ కొరటిగల్ గ్రామం శివారులో సర్వే చేయడానికి వచ్చాను. ఆల్రెడీ అక్కడ ఒక బోర్ ఉంది ఎగ్జిస్టింగ్, అది మొత్తం out crop black granite out crop వేసాను. ఇదే ల్యాండ్ కింద దాకా ఈ ల్యాండ్లో తొమ్మిది బోర్లు వేయడం జరిగింది. అక్కడ ఈ ఏరియా మొత్తం ఎట్లంటే drought area, one fifty feets వరకే డెప్త్ వేస్తారు, అంతకంటే లోతు కూడా వేయరు. కారణం ఏంటంటే కింద మొత్తం స్పర్ బండ్ వస్తుందని. కానీ మనం ఇక్కడ ఒక పాయింట్ ఐడెంటిఫై చేసినాం, దీన్ని జియోఫిజికల్ రెసిస్టివిటీ సర్వే ద్వారా చేస్తున్నాం. ఇది దీనిని అదే పాయింట్ని త్రీ టైమ్స్ చెక్ చేసిన ఇప్పటికి ఒక ఫ్రాక్చర్ జోన్ వచ్చిందని. ఎలా వస్తుందో చూద్దాం. Thank you.